తెలంగాణలో? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలేంటి? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఏంటి? ప్రధానంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే బనకచర్ల. బనకచర్ల ప్రాజెక్టు గురించి ఎక్కడికి వెళ్ళినా ఒక రకమైన చర్చ కొనసాగుతుంది. అసలు ఈ దాగుడు మూతలు ఎందుకు అనేది ప్రభుత్వం కానీ అటు పూర్తి స్థాయిలో నిన్న సమావేశమైన ఇటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో సమావేశం జరిగింది. మరి ఈ సమావేశానికి సంబంధించి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలే, దానికి సంబంధించిన వివరాలు ఎందుకు వివరించలేదు, ఏం జరుగుతుంది అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. సో బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి అబద్ధమేంటి, నిజమేంటి ఒకసారి మనందరం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది అనేది ఒకసారి మనం చర్చించాలి. ఎందుకంటే ఇక్కడ ఒకసారి చూడండి, బాబుతో మిలాఖత్, బనకచర్లపై దస్కత్ అంటూ కూడా చూడొచ్చు. అసలు ఏం జరిగింది అంటే అబద్ధం ఎట్లా దొరికిపోయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి జరిగిన అంశం ఏంటంటే అసలు బనకచర్ల అంశం ఇవాల్టి ఎజెండాలోనే లేదు. ఇది ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అండి. కానీ ఇక్కడ ఏం జరిగింది, సమావేశపు చర్చనీయాంశంలో మొట్టమొదటి అంశంగా బనకచర్ల ఉన్నట్లు నిరూపించే ఎజెండా కాపీ ఇది. ఇగో చూడుర్రి, ఈ ఎజెండా కాపీ ఏంది అంటే మొట్టమొదటి అంశం దేని గురించి, బనకచర్ల అంశానికి సంబంధించి ఎజెండా కాపీకి సంబంధించి ఇక్కడ చాలా క్లారిటీగా కనబడుతుంది. అంటే ముఖ్యమంత్రి గారు చెప్పింది అబద్ధం. ఆ సమావేశపు చర్చనీయాంశంలో మొట్టమొదటి అంశంగా బనకచర్ల ఉన్నట్టుగా నిరూపించే ఎజెండా కాపీకి సంబంధించి అంటూ మొదటి అంశం కనబడింది. ఇక రెండోది, బనకచర్లపై చర్చ జరగలేదు. ఎవరు? రేవంత్ రెడ్డి. గోదావరిపై బనకచర్ల కడుతున్నామని ఆంధ్రప్రదేశ్ అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి, ప్రాజెక్టు కట్టాలనే ప్రతిపాదనని ఎజెండాలో లేనప్పుడు మేము ఆపమనే చర్చ రాదు కదా అంటూ కూడా ముఖ్యమంత్రి ఎవరు రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా అసలు ఏం జరిగింది అంటే బనకచర్లపై కమిటీ, ఎవరు? ఏపీ మంత్రి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇచ్చిన పోలవరం బనకచర్ల ప్రాజెక్టుల అంశం మీద తెలంగాణ రాష్ట్రం ఆ ప్రస్తావిస్తూ కృష్ణా గోదావరి నీటి లభ్యతకు సంబంధించి రెండు కూడా సాంకేతిక అంశాలు ఇమిడి ఉన్నాయి కాబట్టి ఒక పరిష్కారం చూపే విధంగా సాంకేతిక పరిపాలనా అధికారులతో కమిటీ ఏర్పాటు చేయాలని కూడా ఒక నిర్ణయం జరిగింది. ఈ కమిటీ ద్వారా ఒక బేసిక్ మెకానిజం బిల్డప్ చేసుకునేలా పెద్ద పెద్దగా కాలయాపన లేకుండా సోమవారం లోపు కమిటీని ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్లాలనే నిర్ణయం తీసుకున్నామంటూ ఆంధ్రప్రదేశ్ మంత్రి నిమ్మల రామానాయుడుకు సంబంధించిన స్టేట్మెంట్. అయితే ఇక్కడ ఒకసారి చూడండి, దీని మీద బనకచర్ల మీద చర్చ జరగలేదు అంటూ రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా చెప్పిర్రు అనేది ఒక అంశం. కానీ బనకచర్ల అనే అంశం కాపీ ఉన్నది అనేది ఇక్కడ ప్రధానంగా కూడా ప్రచురించిన అంశం. ఇక రెండో అంశం ఏంది, బనకచర్ల మీద చర్చ జరగలేదు అని రేవంత్ రెడ్డి చెప్పిండు. కానీ ఆంధ్రప్రదేశ్ మంత్రి ఏమన్నాడు, బనకచర్లకు సంబంధించి మనం ఒక కమిటీ వేసుకుందాం, కృష్ణా గోదావరి నీటి లభ్యతకు సంబంధించి ఆ కమిటీ సూచించిన విధంగా మనం ముందు కొనసాగుతామంటూ ఆంధ్రప్రదేశ్ మంత్రి చెప్పింది. ఇక నెల రోజులలోనే అన్ని పరిష్కరిస్తారట. ఏ విధంగా? రెండు రాష్ట్రాల మధ్య కృష్ణా గోదావరి నదులు వాటి ఉపనదుల నీటి వినియోగంపై అపరిష్కృతంగా అంటే క్లారిటీ లేకుండా అంశాలన్నింటిపైన అధ్యయనానికి సీనియర్ అధికారులు నిపుణులతో కూడిన ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం. ఈ కమిటీ నదీ జలాలపై ఇప్పటికే నిర్మించిన ప్రాజెక్టులు, నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు, ప్రతిపాద ప్రాతిపాదిత ప్రాజెక్టులు, ఇతర సమస్యలు అన్నింటిపైన కూడా ఏది రాష్ట్రాల మధ్య సమస్యలను పరిష్కరించుకోవడానికి మేము ఢిల్లీకి వచ్చాం, జటిలం చేసుకోవడానికి కాదు. వివాదాలు చెలరేగకుండా సమస్యలను శాశ్వత పరిష్కారం చూపటం మా బాధ్యత అంటూ రేవంత్ రెడ్డి చెప్పిండు. సమగ్రంగా అధ్యయనం చేసి ముప్పై రోజులలో నివేదిక ఇస్తుంది. మేము అపాయింట్మెంట్ చేసిన కమిటీ కాబట్టి వాళ్ళు ఎలాంటి సూచనలు చేసినా వాటిని మేము అమలు చేస్తాం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇప్పుడు మీరు డిసైడ్ గారు, తెలంగాణ ప్రాంత ప్రజలరా, ఇప్పుడు మీరు డిసైడ్ గారు ఏంది అంటే బనకచర్ల ఎపిసోడ్ ఏదైతే ఉందో మరి రాష్ట్ర మంత్రికి ముఖ్యమంత్రి గారికి సంబంధించి చెప్పే స్టేట్మెంట్ ఏంటిది, ఇప్పుడు మీరు మీరు వింటున్న ఈ స్టేట్మెంట్ కనుక ఖచ్చితంగా కూడా చూస్తున్నారు. సో బనకచర్ల ఎపిసోడ్ అనేది ఢిల్లీ వేదికగా సమావేశం జరిగింది. దానికి ఒక కమిటీని కూడా సోమవారం లోపు కమిటీని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ కమిటీ ముప్పై రోజులలో పూర్తి నివేదిక ఇస్తుంది. ఏదైతే గోదావరి కృష్ణ ఆ బేసిన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో గోదావరి ఇటు కృష్ణా జలాలకు సంబంధించి దాంతోపాటు ఉపనదులు నదులు అన్నిటి మీద చర్చ జరుపుతుంది. ఏవైతే పరిష్కారం కాని అంశాలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో ముప్పై రోజులలో పరిష్కరించే విధంగా. మళ్ళీ పరిష్కారంలో ఇంకొక ట్విస్ట్ ఏంటంటే వాళ్ళు ఏ ఆ కమిటీ ఏదైతే సూచిస్తుందో ఆ సిఫారసు సిఫారసులకి ఎలాంటి మళ్ళీ తీర్పు చెప్పకుండా అడ్డుకోకుండా పూర్తి స్థాయిలో అవి అమలు చేస్తామంటూ కమిటీ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం చర్చించుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం పోరాటం చేసిందే నీళ్లు నిధులు నియామకాల కోసం. ఈ నీళ్లు నిధులు నియామకాల కోసం పోరాటం చేసినప్పుడు జరిగిన పరిణామాలలో భాగంగా ఏం జరిగింది అసలు? ఏం మనం నీళ్ల కోసం పోరాటం చేసాం, నిధుల కోసం పోరాటం చేసాం, నియామకాల కోసం పోరాటం చేసాం. మరి ఇలాంటి పరిస్థితులలో నీళ్లు నిధులు నియామకాలు ఎటు పోయినాయి అనేది ఒకసారి ఆ చూడాల్సిన పరిస్థితి అనమాట. మనిషి మనోడే కానీ మనసు మనది కాదనేది స్పష్టమైపోయింది. బనకచర్లపై చంద్రబాబు ఎత్తుగడ, నమ్మబలికి తెలంగాణకు బలిచ్చిన రేవంత్ రెడ్డి మోసం, ఏది మధ్యత్వం పేరుతో బీజేపీ చేసిన ద్రోహం ఢిల్లీ నడివీధులలో నగ్నంగా బట్టబయలైంది. ఆంధ్ర సీఎం చంద్రబాబు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నడుమ బుధవారం ఏది ఢిల్లీలో కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ మధ్యవర్తిత్వంతో అధికారమో అనాధికారికమో ఆ తెలియదు కానీ ఒక సమావేశం అయితే జరిగింది. నదీ జలాలు వివాదాలు ప్రాజెక్టుల అనుమతులకు సంబంధించి అనేక రాజ్యాంగబద్ధ సంస్థలు ఉన్నప్పటికీ కూడా అవేవి ఇందులో పాల్గొనలేదు. కేవలం కృష్ణా గోదావరి జలాల వివాదాల పరిష్కారం కోసం కేవలం ఐదంటే ఐదే రోజులలో ఒక కమిటీ వేయాలని ఇది నిర్ణయించింది. మరి ఈ కమిటీ దేనికోసం అనేది కూడా మనం తెలియదు. తెలంగాణకు రేవంత్ ద్రోహం అంటూ కూడా చూడొచ్చు. దశాబ్దాలైనా తేలని ట్రిబ్యునల్ సుప్రీంకోర్టు, కేంద్ర జల సంఘం వంటివే దశాబ్దాలుగా పరిష్కరించలేని జల వివాదాలను ఈ కమిటీ కేవలం నెల రోజులలో పరిష్కరిస్తుందట.
మేము అపాయింట్ చేసిన కమిటీ కాబట్టి వాళ్ళు ఎలాంటి సూచనలు చేసినా అమలు చేస్తాం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. తద్వారా మొత్తం వ్యవహారం అంతా రాద్ధాంతం ఏంటంటే తెలంగాణ నీటి బొట్టును రేవంత్ ఆంధ్రాకు తాకట్టు పెట్టారు. బనకచర్లపై బాంచన్ బాబు అంటూ సాగిలా పడ్డారు. తనకు తెలంగాణ ప్రజల ప్రయోజనాల కన్నా ఆంధ్రా బాబు ఆదరణే ముఖ్యమని చాటుకున్నారు. ముఖ్యమంత్రి అయి పద్దెనిమిది నెలలు గడిచినా కూడా జై తెలంగాణ అనని అనలేని ముఖ్యమంత్రి ఆంధ్రతో మాత్రం ఎలాంటి వివాదాలు ఉండొద్దని దండోరా వేయిస్తున్నారు అంటూ కూడా ప్రధానంగా కూడా ఇక్కడ ఢిల్లీకి సంబంధించిన ఎపిసోడ్ కనబడుతున్నది. మన నీళ్ల కోసం మరో యుద్ధం, ఏది ప్రజా పోరాటానికి తెలంగాణ సన్నద్ధం. తెలంగాణ నీటి బొట్టు ఆంధ్రాకు తాకట్టు, అగ్గి మీద గుగ్గిలమవుతున్న తెలంగాణ వాదులు, రగులుతున్న సాగునీటి రంగ నిపుణులు, బగ్గుమంటున్న ఏది మేధావులు, రైతు సంఘాలు, యువత, యూనివర్సిటీ విద్యార్థులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ బనకచర్లకు సంబంధించి ప్రస్తావన వస్తే బైకట్ అంటూ ముందు రోజే పత్రికలకు లీక్ ఇచ్చిన రేవంత్ రెడ్డి అర్ధరాత్రి ఢిల్లీకి పయనమయ్యారు. తెల్లారేసరికి బాబుతో సమావేశమయ్యారు. బనకచర్ల అనేది తమ సింగిల్ పాయింట్ ఎజెండా అని చెప్పి ఏపీతో ఢిల్లీ వేదికగా చర్చలకు కూర్చున్నారు. సమావేశంలో బనకచర్లపై చర్చే జరగలేదని రేవంత్ అంటే దానిపై ప్రధానంగా కూడా చర్చించామని ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. మొత్తానికి బనకచర్ల బాబు మతలబు నడిచింది. తెలంగాణ జల హక్కుల్ని రేవంత్ ఆంధ్రాకు ధారాదత్తం చేశారు. తెలంగాణ వెన్నులో వెచ్చని కత్తి దించేలా గూడుపురాని గుప్పున వాసన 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 కొట్టుకొచ్చింది అన్నట్టు చూడొచ్చు. ఎవడి జాగిరి, ఎవడబ్బ సొమ్ము, ఎవరు ఎవరికి దానం చేస్తున్నారు, ఎవరి తాత సొమ్మును దారపోస్తున్నారు, ఇదేం ఇదేం బోడి పెత్తనం, ఇదేం రుబాబు. ఆరు దశాబ్దాల తెలంగాణ సాగునీటి స్వప్నాన్ని నిర్దాక్షిణ్యంగా నరికేసే హక్కు ఎవరిచ్చారు? మాయ చేసి నీళ్లు కాజేసి పట్టుకొచ్చారు, జీ హుజూర్ అని సంతకాలు చేశారు. ఈ హక్కుపై కాంగ్రెస్ ఎవరిచ్చారు? ఇది ఎవరు పోరాడితే వచ్చిన తెలంగాణ? ఇది ఎందరు బలిదానాలు చేస్తే వచ్చిన తెలంగాణ? పదవుల కోసం రాజీనామాని ఇళ్లల్లో ఫైళ్ల మీద సంతకాలు చేసి చీకటి నేతలు ఏ హక్కుతో తెలంగాణ హక్కులను బలిపెడుతున్నారు? తెలంగాణ ఉద్యమంలో పాత్ర లేని వాళ్ళు ఏ హక్కు ఉందని తెలంగాణ భవిష్యత్తు కూలదోరుతున్నారు? ఎవరిని అడిగి నదుల సాగనంపుతున్నారు? ఎవరి అనుమతులు తీసుకుని సంతకాలు చేస్తున్నారు? ఇది ప్రజలు కోరుకున్నారా? చట్టసభలు తీర్మానించాయా? ఇంతేనా? ఇక సరిహద్దుల పైన ఉంచుతారా? లేక వాటిని కూడా చెరిపేసి గుంటనక్కలని ఢిల్లీ నేతృత్వంలో మళ్లీ పలికి ఆ సమైక్య గీతం ఆలపిస్తారా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే బనకచర్లకు సంబంధించి జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ప్రధానంగా కూడా మనం చర్చించాల్సింది ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో లేదు లేదు నేను ఎలాంటి చర్చ పెట్టలేదని వారు అంటున్నారు. లేదు లేదు చర్చ పెట్టిలు, చర్చ పెట్టిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా బనకచర్లకు సంబంధించి సోమవారం లోపు కమిటీ వేస్తాం, ముప్పై రోజులలో పూర్తి స్థాయిలో వాటి అంశాలకు సంబంధించి చర్చిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. అంటే ఇక్కడ పూర్తిగా కూడా ఈ బనకచర్ల ఎపిసోడ్ అనేది క్లోజ్ అయిపోయింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే కేంద్రం నుండి ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు వచ్చాయో ఆ ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పుడైతే ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలకు సంబంధించి పూర్తిగా వచ్చినాయి కదా, ఆ ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలతోని బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి నిర్మాణ పనులు చేపడితే నిర్మాణ పనులకు సంబంధించి కేంద్ర అటవీ పర్యావరణ శాఖ అనుమతులు మాత్రమే రాలేదు, అది తాత్కాలిక విరామం మాత్రమే అని నేను గతంలో చెప్పిన. ఇప్పుడు ఏమైపోయింది, ఢిల్లీ వేదికగా కూడా పంపకాలు అనేది సజావుగా జరిగిపోయాయి. ఇప్పుడు మనం చేసేది ఏమీ లేదండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో బనకచర్ల ప్రాజెక్ట్ అనేది పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే బాబుకు రేవంత్ జీ హుజూర్ అనే విధంగా సాగనంపుతున్నాడు అంటూ కూడా ఇక్కడ ప్రధానంగా శీర్షిక కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా ఆగ్రహ జ్వాలలు కొనసాగుతాయి. ఎందుకంటే మనం పోరాటం చేయాల్సిన సమయం కూడా వచ్చింది. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి మంత్రులు జై తెలంగాణ అనలేదో అప్పుడే వాళ్ళ యొక్క రంగు బయటపడిపోయింది అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిణామానికి సంబంధించి ఏది అందరూ కూడా స్పందించారు. ఇదంతా ఏంది అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం.